మీ బండి పంచర్ అయితే పంచర్ షాపు మీకు దూరంగా ఉంటే ఇక మీకు తలనొప్పి పట్టుకున్నట్టే. బండిని షాపు వరకు తోసుకుని వెళ్లాల్సిందే. దీనివల్ల మీకు అధిక శ్రమ కూడా అవుతుంది. అయితే ఇలాంటి సమస్య వస్తే ఇకపై అటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గోదావరి ఖనిలోని తిలక్ నగర్ కు చెందిన భగత్ ప్రశాంత్ ఈ సమస్యను పరిష్కరించడానికే ఓ వినూత్న ప్రయోగాన్ని కనుగొన్నాడు. వృధాగా మిగిలిన వస్తువులతో ప్రయోగాలు చేయడం భగత్ స్పెషాలిటీ. భగత్ ఎలక్ట్రానిక్స్ లో పాలిటెక్నిక్ పూర్తి చేశాడు. బండి పంచర్ అయితే పంచర్ కొట్టు దగ్గరికి వెళ్లడానికి బైక్ పిస్టన్ ఎయిర్ ను కనుగొన్నాడు. దీనివల్ల చాలా మంది భగత్ ను అభినందిస్తున్నారు.
ఇప్పుడు మనం బైక్ పంచర్ అయినప్పుడు ఏం చేస్తామంటే దొబ్బుకుని వెళ్ళేసరికి మన బాడీ స్టెమినా అంతా వీక్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండడానికి నేను ఒకటి ప్లగ్ అనేది తయారు చేసాను, డమ్మీ ప్లగ్. ఇప్పుడు ఇక్కడ కంపెనీ ఇచ్చిన మాన్యువల్ ప్లగ్ ఉంది కదా, ఇది రిమూవ్ చేసేసి ఇప్పుడు నేను తయారు చేసిన డమ్మీ ప్లగ్ అనేది కనెక్ట్ చేసుకోవాలి. ఇట్లా కనెక్ట్ చేసుకొని ఇక్కడ మన టైప్ నాప్ ఉంది కదా, ఇట్లా ఈ పిస్టన్ నుంచి వచ్చే హెయిర్ అనేది మనం బయటకు ఎక్కించు పిస్టన్ నుంచి వచ్చే హెయిర్ అనేది మనం ఇంజన్ ద్వారా ఈ టైర్కి ఎక్కించుకోవచ్చు. అట్లా ఫిలప్ అయినాక మనం సచిన్ వేరే ప్లేస్కి వెళ్ళి చేసుకోవాలి. అంటే మనకి బాడీ అనేది స్టెమినా అనేది వీక్ కాకుండా ఉండడానికి ఈ ప్రాజెక్ట్ చేసాం.
అంతేకాదు, ఇప్పటి వరకు భగత్ వినాయక చవితికి రోబో గణేష్, రిమోట్ కంట్రోల్ తో మాట్లాడే వినాయకుణ్ణి తయారు చేశాడు. అంతేకాదు, మొబైల్ ఫ్లాష్ లైట్, ముత్యాల బతుకమ్మ, జాతీయ జెండా, మినీ కూలర్, చిన్నారుల కోసం vibration brush, White House, Taj Mahal, Christmas tree లాంటి వాటిని వృధా సామాగ్రితో రూపొందించాడు. భగత్ చేసిన బైక్ పిస్టన్ ఎయిర్ బైక్ ఉన్న ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంతటి ఘనతను